హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. ఈ ఉగ్గాని కోసం పావు కేజీ బొరుగులు తీసుకున్నాను. వీటినే మరమరాలని కూడా అంటారు. ఈ బొరుగులు మునిగేంత వరకు వాటర్ పోసుకొని బొరుగులను వాటర్లో మూడు నిమిషాలు ఉంచి తర్వాత వాటర్ తీసేసి బొరుగులను పిండి సపరేట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లోకి రెండు ఉల్లిపాయలు, మూడు టమోటాలు, మూడు పచ్చిమిర్చి అండి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే దీంట్లో పౌడర్ అండి, రెండు టీ రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం అండి, పది వెల్లుల్లి రెమ్మలు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే స్టవ్ మీద బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడయ్యాక పోపు దినుసులు వేసుకున్నానండి. అలాగే రెండు ఎండుమిర్చి అండి తుంచేసుకున్నాను. వేగాక ఆనియను పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నానండి. అలాగే కొంచెం టమోటా ముక్కలు వేసుకొని పసుపు సాల్ట్ వేసి కలిపెట్టుకున్నానండి. ఈ కొంచెం ఉల్లిపాయలు మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. రెండు రెమ్మలు కరివేపాకండి వేసి కలుపుకోండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసి కలిపేసాను. బొరుగులు కూడా వేసి మొత్తము మిక్స్ చేసుకోండి. ఒక నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. అంతేనండి, ఉగ్గాని రెడీ. దీన్ని బజ్జీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఉగ్గాని. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.